యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏమిటంటే, నీ తల్లి ముదిమందు నీవు నిర్లక్ష్యం చేస్తున్నావా? నీ తల్లి ముదిమయందు నీ తల్లిని నిర్లక్ష్యం చేస్తున్నావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమయందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు నాయన. ప్రతిదినం ఒక లేఖనం ద్వారా మీరు మాట్లాడుచున్నారు ప్రభువా. మరి నాయన ఈ దినాన్న మీరు మాట్లాడుచున్న లేఖనాన్ని బట్టి కూడా నీకు వందనాలు నాయన. తల్లి ముదిమందు నాయన నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటే మా జీవితాలను మార్చుకోమని ఈ దినాన్న మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. దాన్ని గ్రహించుకునే మంచి మనస్సాక్షిని, మంచి మనసును మాకు దయచేయండి. తల్లి ముదిమయందు తండ్రి నాయన నిర్లక్ష్యము చేయకుండా తండ్రి ప్రేమించేవారు ఉండడానికి కృప చూపించండి నాయన. ప్రభా, ప్రతి ఒక్కరి పట్ల నీ కృప అనుగ్రహింప చేయమని ఒక చిన్న ప్రార్థన నీ సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాది దేవుడి దినాన్న మరి ఎవరి గురించి మాట్లాడుతున్నారండి? తల్లి గురించి. మరి ఒక కుటుంబంలో తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ తల్లిదండ్రులు మరి ఒక మాట మీద ఉండి ఆ కుటుంబాన్ని నడిపించారనుకోండి, ఆ కుటుంబము ఆనందంతోనూ సంతోషంతోనూ నిండిపోతుంది. అంటే బిడ్డలు ఒక మార్గంలో నడవడానికి ప్రాముఖ్యమైన పాత్ర ఎవరంటే తల్లిదండ్రులు. మరి మనం నడిచే విధానాన్ని బట్టి మన బిడ్డలు ఉంటారని మరి దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం ఏం చేస్తే మన పిల్లలు అదే చేస్తూ ఉంటారు. నువ్వు మోకరించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ బిడ్డలు కూడా నీతో మోకరించి ఏకీభవించి ప్రార్థన చేస్తారు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. అంటే ఇక్కడ ఎవరి గురించి దేవుడు ప్రాముఖ్యంగా మాట్లాడుచున్నారంటే తల్లిదండ్రుల గురించి మాట్లాడుచున్నారు. మరి కనిన తండ్రి ఉపదేశమును అంగీకరించాలి అని మరి ఇది నాన్న ఆయనతో మన మనతో మాట్లాడుచున్నారండి. అంటే ఒక తండ్రి ఏదైనా చెప్పాడనుకో, ఆ తండ్రి ఏదైతే చెప్తాడండి మంచిదైతే చెప్తాడు. అంటే తన బిడ్డలు ఎవరు పాడైపోరని పోవాలని ఏ తల్లిదండ్రులు ఆశపడరు. నా బిడ్డలు ఇలా ఉండాలి, ఉన్నతంగా చదువుకోవాలి, అందరిలో ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని సంపాదించుకునేవారు ఉండాలని ఇది నాన్న మరి ప్రతి తల్లిదండ్రులు ఆశపడతారు. అలానే మంచి మార్గ మార్గంలో నడవాలని ఆశపడతారు. అదే బిడ్డలకు చెప్తారు, ఏదైనా తప్పు చేసినప్పుడు ఇది చేయకూడదురా, ఇలా చేయకూడదు అని దండించే తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు విడిచిపెట్టేసేవారు ఉన్నారు. వాళ్ళు విడిచిపెడితే వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇష్టానుసారంగా మరి ప్రవర్తిస్తూ మరి వాళ్ళు విధానాల్లో మరి వాళ్ళ మార్గాలు వేరేగా ఉంటూ మరి ప్రయాణం చేస్తూ వాళ్ళ జీవితాలు చాలామంది పాడు చేసుకుంటున్నారు. అంతేకాదు మరి ప్రాముఖ్యంగా తల్లి యొక్క పాత్ర బిడ్డల పట్ల చాలా ఉంటుంది కదండి. ఒక తల్లి మరి తన బిడ్డకి జన్మనివ్వడానికి తొమ్మిది నెలలు మరి ఎంతగానో వేదన చెందుతుంది కదండి. అంటే ఆ బిడ్డని మరి నెలలు నిండే మోస్తూ మోస్తూ తొమ్మిది నెలలు తన గర్భంలో మరి ఆ పిండంగా ఉన్న తన బిడ్డను మరి తను మోస్తుంది. ఆ తర్వాత అదే ఒక ప్రాముఖ్యం అంటే మరంతకన్నా ప్రాముఖ్యమైనది అక్క డెలివరీ సమయం కదండి. ఎంతో పెయిన్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో నొప్పులు వస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్క సందర్భంలో డాక్టర్లు సంతకం పెట్టించుకుంటారు ఆపరేషన్ చేసే సందర్భంలో. చాలా సీరియస్ కేసుల్లో మరి ఈ యొక్క ఆపరేషన్ చేసే ముందు తన భర్త ఎవరైతే ఉన్నారో వారితో సైన్ పెట్టించుకుంటారు కదండి. ఎందుకు అంటే ఆ యొక్క ఆపరేషన్ జరిగినప్పుడు మరి ఆ తల్లికి కానీ ఆ బిడ్డకు కానీ ఏదైనా ప్రమాదాన ప్రమాదం జరిగితే అది మా బాధ్యత కాదు అని వాళ్ళు సైన్ పెట్టించుకుంటారు. అది పెట్టిన తర్వాతే చేస్తారు. అలాగా తన యొక్క దేహమును చీల్చి ఆ యొక్క ఆపరేషన్ చేసి తన బిడ్డని తీసినా కూడా తల్లి మరి తన బిడ్డకి ప్రాణము మరి ఇస్తూ ఈ భూమి మీదకి తీసుకొస్తుంది కదండి. అంతేకాకుండా చాలామంది మరి కొన్ని పరిస్థితుల్లో తల్లి బిడ్డలో ఎవరో ఒకరే బ్రతుకుతారు అని కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో తల్లి ఏం చెప్తుందండి, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డ జన్మించాలి అని ఒక బిడ్డకి తన ప్రాణం పోసైనా జన్మనివ్వాలని తల్లి ఆశపడుతూ ఉంటుంది. అలాగూ తన బిడ్డని కని మరి ఆ యొక్క మరి గర్భంలో నుంచి బయటకు వచ్చిన దినము నుంచి మరి వివాహం చేసే మరి దినం వరకు తల్లి ఆ బిడ్డని ఎంతగా పెంచుకుంటుందండి. మరి తనకి అన్నం తినిపించడం, మరి మాటలు నేర్పించడం, నడక నేర్పించడం, మరి చదువుల్లో మరి వాళ్ళకి అనేక విధాలుగా కష్టపడి వాళ్ళని గొప్పగా చదివించుకోవడం, ఆ తర్వాత గొప్పగా చదివించుకున్న తర్వాత మరి వివాహాలు చేయడం, ఇంతగా తల్లి మరి తన బిడ్డకి మరి ఒక్కోటి ఒక్కోటి బలపరుస్తూ మరి తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని పెంచుకుంటూ ఉంటారు. అయితే చాలామంది మరి వాళ్ళ ముదిమి యందు, వాళ్ళ వృద్ధాప్యమందు చాలామంది మరి బిడ్డలు ఏం చేస్తారంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టేసి మరి అనాథ శరణాలయంలో విడిచిపెట్టేవారు చాలామంది ఉన్నారండి. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, నీ తల్లి ముదిమేందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము అని ఆయన చెప్తా ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి తన అందరి కోసము తన ప్రాణత్యాగము చేస్తూ మరి ఆయన మాట్లాడిన ఏడు మాటల్లో మరి మూడో మాట తన తల్లి గురించి. ఆ తల్లిని తను ఎంతగానో ప్రేమించిన శిష్యుడైన యోహానికి అప్పగించాడండి. అంటే తల్లి బాధ్యతను కూడా మరువని కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తూ ఉంటున్నాం. మరి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన యొక్క మరియమ్మ గర్భంలో నుంచి వచ్చారు. అంటే అందరి కోసం తన ప్రాణాన్ని ఇవ్వడం కొరకు ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి తన తల్లిని తను మర్చిపోలేదండి. తనకున్న బాధ అందరి కోసం తన ప్రాణం ఇస్తున్న సందర్భంలో కూడా ఆ యొక్క తల్లి బాధ్యత, ఆ యొక్క తల్లి యొక్క పాత్ర మరి ఎవరికి అప్పగించారండి? యోహాను గారికి అప్పగించడం అనేది జరిగింది. అంటే మరి తన ప్రాణము అందరి కొరకు ఇస్తున్నారు. మరి తల్లిని ఆయన నిర్లక్ష్యము చేయకుండా, ఆ తల్లిని కూడా మర్చిపోకుండా మరి తల్లి యొక్క బాధ్యత మరి తను ఎంతగానో ప్రేమించిన యోహాను గారికి అప్పగించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అలాగే మనము కూడా మన యొక్క జీవితంలో మన తల్లిదండ్రుని నిర్లక్ష్యం చేయకూడదండి. మరి తల్లి ఎంతగా వేదన పడుతుంది, తన ప్రాణం పోయినా మరి ఏ స్థితి అయినా కూడా తన బిడ్డలు బాగుండాలని తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు. ఎలాంటి సందర్భంలో అయినా మరి ఒక ఉన్నతంగా నా బిడ్డలు ఉండాలి, మరి నా బిడ్డలు ఎలా ఉండాలని తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు. అలాంటి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసి మరి వివాహము జరిగిన తర్వాత మరి చాలామంది అండి తల్లిదండ్రులని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. చాలామంది తల్లిదండ్రుల నుంచి వేరైపోయి వేరుగా జీవిస్తూ ఉంటున్నారు. తల్లిదండ్రులకి దూరం అయిపోతూ ఉంటున్నారు. ఆ తల్లి ప్రేమనే మర్చిపోయే స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. ఒక యొక్క వ్యక్తి జీవితంలో తన భార్య ఎంత ప్రాముఖ్యమో తల్లి కూడా అంతే ప్రాముఖ్యం కదండి. ఆ తల్లి నీకు జన్మనివ్వకపోతే నువ్వు ఈ భూమి మీదకి వచ్చేవాడివే కాదు, నువ్వు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకునేవాడివే కాదు. మరి అలాంటి తల్లిని నిర్లక్ష్యము చేయకూడదని మరి దేవుడి దినాన్న సూటిగా మాట్లాడుచున్నారండి. మరి మనం మన తల్లిదండ్రుల పట్ల ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాం, ఎలాంటి బాధ్యతను కలిగి ఉన్నాం?
వాళ్ళు వయసున్నంత వరకు మన కోసమే ఎంతో కష్టపడ్డారండి. సుఖ సుఖం అనేది వాళ్ళ జీవితంలో లేకుండా మరి బిడ్డలను ఉన్నతంగా చదివించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళి కష్టపడుతూ వాళ్ళ యొక్క శరీరాన్ని అంతా నలగొట్టుకుని కష్టపడి మరి ఎంతగానో సంపాదించి బిడ్డల్ని మరి పెంచి పెద్ద చేసుకుని వాళ్ళు మంచి చదువులను మంచి విద్యను నేర్పించి ఉద్యోగ బాధ్యతల్లో మరి వాళ్ళు వెళ్ళేంత వరకు ఎంతగానో వాళ్ళు మరి బిడ్డలకి తోడుగా ఉండి ఒక వివాహం చేసిన తర్వాత వాళ్ళు వృద్ధాప్య దశలోకి వచ్చినప్పుడు తల్లిదండ్రులు విడిచిపెట్టే వాళ్ళు ఎంతమంది లేరండి? చాలామంది. మరి ఎక్కువ శాతం తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవారే కనిపిస్తూ ఉన్నారు. అందుకని ఆయన అంటున్నాడు కదా, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును నువ్వు అంగీకరించు, ఆయన నీకు మంచి చెప్తాడు, ఆ మాటలు నువ్వు అంగీకరించాలి. అలానే నీ తల్లిని నువ్వు నీ ముదిమి యందు ఆ యొక్క ముదిమి దశలో వారిని నిర్లక్ష్యము చేయకని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మన తల్లిదండ్రులు ఒకవేళ నిర్లక్ష్యం చేసేవారు ఉంటే, అలాంటి జీవితం మనం జీవిస్తూ ఉంటుంటే మన యొక్క జీవితాన్ని మార్చుకుని మన తల్లిదండ్రులు మనం ప్రేమించేవారు ఉండడానికి, మరి ఆ నిర్లక్ష్యం చేయకుండా మరి వాళ్ళ పట్ల ప్రేమ కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారికి వందనాలు నాయన. ఏ యొక్క బిడ్డలు తన తన తల్లిదండ్రులందు నాయన ప్రభ నిర్లక్ష్య భావాన్ని కలిగి ఉండకుండా సహాయం దయచేయండి ప్రభ. వాళ్ళు ముదిమి అందు తండ్రి వాళ్ళకి ఏది అవసరమో తండ్రి వాటిని ప్రేమగా ఇచ్చేవారిగా, వాళ్ళు ప్రేమగా చూసుకునేవారిగా సహాయం దయచేయండి ప్రభ. నాయనా చంటి బిడ్డగా ఉన్నప్పుడు తండ్రి నాయన ప్రభ ఆ తల్లి ఆ బిడ్డని ఎంత ప్రేమగా చూచుకునేదో, మరి వాళ్ళు వృద్ధాప్య దశలో బిడ్డలు ఉన్న నాయన మేము తండ్రి అలాంటి ప్రేమతో వాళ్ళని చూసుకునే కృప ధన్యత మాకు దయచేయండి అయ్యా. అలాంటి జీవితం మాకు దయచేయండి అయ్యా. మేము నాయన మా యొక్క స్థితిలో నాయన మా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవారు ఉంటే తండ్రి నాయన అట్రీతిగా కాకుండా నాయన ప్రేమ కలిగి జీవించడానికి నాయన వాళ్ళని నాయన ప్రేమతో చూసుకోవడానికి కృప చూపించమని చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.